హాయ్ వెల్కమ్ టు డైలీ కుకింగ్ జ్లగ్ నా వెజ్ బిర్యానీ ఇది మోద్రీ బా ఈజీ రీ హోటల్ దగ్గ హీ బిర్యానీ అదే రీతి నమ్మ మనయూ ఈక్రీ అన్న బా ఈజీ ఐదు రి ఇ్రీ బ్ కుక్కర్ దగ్గ పర్ఫెక్ట్ మెజర్మెంట్ మాకొ నా కుక్కర్ దగ్గ మార్కబద్దు అది హెండ్ మా బోడన్ మలి ఎలా వెజిటేబల్ కట్ మిట్ీ யானி மாத்லா தயாரி மாடி மக்கி நான் இப்ப எல்லா சைடிகோத்தின் அக்கி தோழ்திட்ரி ஃபஸ்ட் இதர க்ளாஸ் அஸ் நீர் தொழிந் நோட்ரி நீட்டாக ஒன் எர்ட் மூர் சர்த்தி நீர் தொழ்திட்டு இன்னும் சிப்பாரிதொழி தொழதிக்கோ இல்லை நான் நாக்க உழாங்கடி தந்து சனிடின் அது மொதல் ఈ కుక్కర్ కయను ఎన్నె హాకీ సొప్ ఫ్రై మాక్రీ బ్రౌన్ కలర్ బర్ ఆ కడ విక్సర్ జరిగి ఈ మసాలా రుక్కుతీ ఇ కొబ్బరి మే బి జీర్ అాకి మిశ్ర రెడీ మిన్ ఈడ బ్రౌన్ ఇష్ట్ర సాకి ఇక నాం జాస్తి కర్గ్ మాత్ర అందరూ సాకి ఇంకా పచ్చా మసాలా హాకొందీన్ీ ఆమె ఎరడు ఆనయన్ ఆనయన్ ఉళ్ళగడ్ ಹಾಕೊಂಡೇನ್ರಿ ಸ್ವಲ್ಪ ಬ್ರೌನ್ ಆದ್ರೆ ಸಾಕ್ರಿ ಈಗ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಒಂದು ಟಮಾಟಿ ಒನ್ ಟಮಾಟೆ ಸಾಕ್ರಿ ಆಮೇಲೆ ವೆಜಿಟೇಬಲ್ ಏನು ಕಟ್ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡಿ ಅಲ್ರಿ ಬಟಾಣಿ ಮತ್ತೆ ಕ್ಯಾಬೇಜ್ ಬಟಾಟಿ ಫ್ಲಾವರ್ ಇವೆಲ್ಲ ಹಾಕೋಬೇಕ್ರಿ ಅದನ್ನ ನೀಟಾಗಿ ಬೆಸ್ಕೊಬೇಕು ನೋಡಿರಿ ಈ ಥರ ಹೈ ಫ್ಲೇಮ್ ಇಡಬಾರ್ದ್ರಿ ಸ್ವಲ್ಪ ಲೋ ಫ್ಲೇಮ್ದಾಗ ಬೇಯಿಸ್ಕೊಬೇಕ್ರಿ ಸ್ವಲ್ಪ ಉಪ್ಪು ಹಾಕೋದ್ರಿಂದ ಏನಾಗುತ್ತೆ ಜಲ್ದಿ ತರಕಾರಿ ಬೇಕಾವ್ರಿ ಹಂಗಂತೇಳಿ ಸ್ವಲ್ಪ ಉಪ್ಪು ಹಾಕೊಂಡೇನ್ರಿ ತಕ್ಕಷ್ಟು హకంద్రు ఇంట్ రూప్ బేస్కో సాక్రీ ఇష్ట నవ్వేన్ రుబ్బ ఇట్కల్ అటు మసాలా హాకెక్ నోడ్రీ ఇొంద నిమిష ఫ్రై మోబ్రీ ఇక ఆగేత్రీ స్వల్ప్నా బిర్యానీ మసాలా హాకొందీన్ీ ఎర చమ్చ మళ్ళీ ధనియా పుడి హిన్ జాస్తి మసాలా ఏన్ ఏన్ బల్ అది సింపల్ ఆగి మే టేస్ట్ ఆగి నా ఎర్డ్ గ్లాస్ అస్ ఆగోష్ అత్త హాకీన్ ఎర్డ్ గ్లాస్ బా అక్క స్వల్ప్ బయస్కొబ్రీ మంద్ర అక్కడి బిడి ఆగి హాక్తవ్రీ సిమ్ హోటల్ దగ్గ హల్ బిర్యానీ అదే రీతి నవ్ మన్య కూడా మొబి నోడ్రీ తర అగేత్రీ నదే గ్లాస్ ఒర్ గ్లాస్ అస్ మీర్ హాక్తి నోడ్రీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ హాకే అంద్రీ అక్క మిర్యానీ టేస్ట్ ఆగి ఆగతి అస్ట్ బిడి అది ఆగతి నోడ్రీ మ్రౌన్ ఆనయన్ హాక్రీ ஆக்கி தரீட் க்ளோஸ் நோட் ஹை ப்ளேம் எர்ட் சீட்டி ஓடஸ் இத ஆட்டி ஆகல பட்னா தை சோல்டாத பிடிக்கறி நோட்ரி ரெடியாக நோட்ரி தின நீட் அந்த நம்பங்க இல்ற இது மனியாக இது ஹோட்டேல் ஆட்ரு தர்சந்தேவ் அந்த டேஸ்ட் இப்ப வேஜ் பிர்னி ஈக நான் சதவீத ப்ளேட்டிங் ஆக்கோத்தின் நோட் நோட்ரிங்க பர்ஃப்ட் மெஜர்மெண்ட் தர ஆக்த் நோட் நான் ரெசிபி எல்லா நம் இஷ்ட நைக் சப்ஸ்கை ரெடி ஆகித் நோட் எஸ்ட் பிடி விட ஆயித் நோட்ரி